కమల్ అయితే పల్లవితో పల్లవి కళ్యాణం చేపించేందుకు చాలా హ్యాపీగా ఉంటాడు. పల్లవిలో మార్పుకి పల్లవి దగ్గరికి వెళ్ళి, నీలో ఎంత మార్పు ఉందని నాకు తెలియదు పల్లవి, నువ్వు ఇంత మంచిగా ఆలోచిస్తావా, కుటుంబం కోసం నువ్వు ఇంత త్యాగం చేస్తావా అని చెప్పేసి అయితే పల్లవి పల్లవితో అయితే అంటూ ఉంటాడు. కమల్ అయితే అవును బావా, నేను ఫ్యామిలీ కోసం ఏదైనా చేస్తానని చెప్పేసి పల్లవి అనేసరికి కమల్ అయితే పల్లవి మీద చాలా ప్రేమ కురిపిస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరైతే ఒకరి మీద ఒకరు ప్రేమ చూసుకుంటూ ఉంటారు. ఇక పల్లవితో అయితే కమల్ అలా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. తన చేయి పట్టుకొని పల్లవి దగ్గరికి అయితే వెళ్ళేసరికి పల్లవి అయితే సిగ్గుతో ఒక దగ్గరికి పారిపోతూ ఉంటుంది. అలా పారిపోయిన పల్లవి దగ్గరికి మళ్ళీ కమల్ వెళ్తూ ఉంటాడు. అలా వెళ్ళగానే పల్లవి అయితే కమల్ వైపు తిరుగుతూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుని చాలా దీనిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఒకరినొకరు చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ కమల్ అయితే పల్లవిని దగ్గరగా తీసుకుంటూ ఉంటాడు. ఇక పల్లవి కూడా కమల్కి దగ్గరగా వెళ్తూ ఉంటుంది. అలా ఒకరికొకరు దగ్గరగా వెళ్ళేసరికి పల్లవి అయితే సిగ్గుతో అలా తలదించుకుంటూ ఉంటుంది. ఇక కమల్ అయితే పల్లవి దగ్గర ద పల్లవి చెంప మీద ఇలా అనేసరికి పల్లవి అయితే అలా సిగ్గుకి ఇదవుతూ ఉంటుంది. ఇక కమల్ అయితే పల్లవిని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. పల్లవి కూడా కమల్కి దగ్గర అవుతూ ఉంటుంది.